జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Mirai cinema చూసి రావడం జరిగింది. ఈ సినిమా బాగుందా బాలేదా, సోది కొట్టకుండా సుత్తి కొట్టకుండా ఇది ఒక్కటి చెప్తాను. సినిమాకి బాగుందన్న మాట చాలా తక్కువ, అద్భుతంగా ఉందని చెప్తాను. నన్ను అడిగితే అదిరిపోయిందని చెప్తాను. ఖచ్చితంగా తేజ సజ్జా మరో pan India range blockbuster కొట్టేశాడు. హనుమాన్కి మించి అని చెప్పను, కానీ హనుమాన్ రేంజ్ హిట్ అయితే కొట్టేశాడు అని చెప్తాను. ఖచ్చితంగా మీరు చూడాల్సిన సినిమా. విజువల్స్ అయితే కేర్ ర్యాంప్ ఉన్నాయని చెప్పాలి నన్ను అడిగితే. అద్భుతమైన విజువల్స్, అద్భుతమైన సీక్వెన్స్. రామాయణ గురించి చెప్పే స్టోరీ అయితే మాత్రం అదిరిపోయిందని చెప్పాలి. రాముడు వచ్చిన సీక్వెన్సెస్ అయితే కేక, మీకు భలే నచ్చుతుంది. చిన్నపిల్లలకి ఇంకా నచ్చుతుంది, పెద్దలకి నచ్చుతుంది. ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడాల్సిన సినిమా. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ సినిమాకి నేనైతే ఫైవ్కి ఫోర్ ఇస్తాను, ఫైవ్ ఇంటూ ఫోర్ అని చెప్తాను. జై హింద్.